Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియోలో ఒక్క చుక్క నూనె కూడా లేకుండా ఒక మంచి హెల్తీగా బ్రేక్ఫాస్ట్లోకి కానీ డిన్నర్లోకి కానీ ఇలా చేసుకొని ఒక్క బౌల్ తిన్నారంటే చాలు, రోజంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. రోజు చేసే ఇడ్లీ దోశ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇలా వారంలో ఒక్కసారి లేదా 2 సార్లు తిన్నా చాలా హెల్తీగా ఉంటారు. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను. తీసుకున్నటువంటి అటుకులను వాటర్ వేసి 2 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ వంపేసి ఇలా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు మకానా తీసుకుంటున్నాను. ఆ అటుకులు నానేలోపు మనం ఈ మకానాను ఇలా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు మంచిగా వీటిని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు అటుకులు ఈ నానిన తర్వాత ఇలా ఉంటాయి. తర్వాత మనం వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మీకు తీసుకున్నటువంటి ఒక కప్పు అటుకులు ఇద్దరికి బ్రేక్ఫాస్ట్లోకి సరిపోతుంది. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ ఒక చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పచ్చిమిర్చిని, ఒక చిన్న సైజ్ ఆనియన్ని, కొన్ని క్యారెట్ ముక్కలని, మీకు ఇందులో కావలిస్తే కీరా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని, ఇందులోకి కొంచెం నేను ఒక స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కూడా వేస్తున్నాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం కారంగా, కొద్దిగా కారంగా ఉండేలా కొంచెం అంత మిరియాల పొడి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా మకానా, ఈ మకానా తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసి ఇలా మనం అన్నీ వేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఒక్క 5 మినిట్స్లో చేసుకునేటువంటి ఈ బ్రేక్ఫాస్ట్ని హెల్తీగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక్క చుక్క నూనె లేకుండా హెల్తీగా మనం బ్రేక్ఫాస్ట్లోకి కానీ డిన్నర్లోకి కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్తీగా ఉంటుంది. తర్వాత మనం దీనిపైన కొంచెం కొత్తిమీర వేసి లైట్గా కొంచెం ఇలా వేయించుకున్నటువంటి మకానాని, తర్వాత మీకు కావలిస్తే ఇలా కొంచెం అంత కారం జల్లుకొని తినేసుకోవడమే. ఒక్క కప్పు తిన్నా కూడా రోజంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అంతేకాకుండా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.